వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖ నగరానికి రానున్నారు. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలంలో నిర్మాణంలో ఉన్న వైద్య కళాశాలను ఆయన సందర్శించనున్నారు. విజయవాడ నుంచి విమానంలో విశాఖకు చేరుకుంటారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి గాజువాక, లంకెపాలెం మీదుగా రోడ్డు మార్గంలో మాకవరపాలెం వెళ్లేందుకు బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆ పార్టీ నేతలు లేఖ ద్వారా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీని కోరారు. విశాఖలో మహిళల ప్రపంచ కప్ క్రికెట్ భారత్ దక్షిణాఫ్రికా మ్యాచ్ జరగనున్నందున జగన్ కు రోడ్డు మార్గాన పర్యటనకు అనుమతి నిరాకరిస్తున్నట్లు సిపి ప్రకటించారు. విమానాశ్రయం నుంచి హెలికాప్టర్లో మాకవరపాలెం వెళ్లడంపై ఆలోచన చేయాలని సూచించారు. అయితే రోడ్డు మార్గంలోనే మాకవరపాలెం వెళతామని వైసీపీ నేతలు ప్రకటించడంతో ఎయిర్పోర్ట్ నుంచి గాజువాక మీదుగా కాకుండా ఎన్ఏడి పెందుర్తి మీదుగా మాకవరపాలెం వెళ్లేందుకు షరతులతో కూడిన అనుమతిస్తున్నట్లు సిపి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటు మాజీ సీఎం పర్యటనకు అవసరమైన భద్రత కల్పిస్తామని, కాన్వాయ్లో 10 మందికి మించి ఉండకూడదంటూ రోడ్ షో నిర్వహించడం, కూడళ్ల వద్ద గుమిగూడడం వంటి చేయకూడదని సూచించారు.